హాయ్ అండి, welcome back to my channel D L design by Revathi. ఈరోజు నేను చూపించే అవుట్ఫిట్ నాకు ఆన్లైన్ ఆర్డర్స్ వచ్చినాయి అని చెప్పాను కదండి. అదైతే సెకండ్ అవుట్ఫిట్ ఏంటో చూపిస్తానండి. ఇప్పుడు శారీ అయితే వాళ్ళే పంపించారండి. ఇదండి సేమ్ ironpleats అండి. సేమ్ దానికి ఎలా పెట్టాను దీనికి ఎలాగ ironpleats వస్తాయి. ఇదైతే ఓపెన్ చేస్తాను మీకు వీడియోలో చూపించడానికని నేను. చూసారా ఫ్లేర్ ఎలా వచ్చిందో? అంటే ఇక్కడ కొంచెం స్టిచ్చెస్ రిమూవ్ చేయలేదు అనుకుంటా, సరిగా రావట్లేదు. ఓకే, ఫ్లేర్ అయితే ఇది బాటమ్ కింద వచ్చేటప్పటికి ఇలా దానికి ఎలా వేసాను దీనికి కూడా పాప్లైన్ క్లాత్ తీసి ఇలా ఫాల్ అయితే వేసానండి. వాళ్ళు ఏమన్నారు ఇలాగా ఇలా ఇది నడుం దగ్గర అయితే చిన్న బార్డర్ వస్తుంది కదండి, అదే ఇలాగా అటాచ్ చేశాను నేను. టాజిల్స్ రెడీమేడ్ టాజిల్స్ తీసుకున్నాను. బ్లౌజ్ వచ్చేటప్పటికి పూర్తిగా డిఫరెంట్ అండి. దానికి అంటే ఫ్రంట్ అయితే కట్ వర్క్ ఇచ్చి పైపింగ్ యాడ్ చేశాను. ఇది చూసారా పరికిని సేమ్ కలర్ అయితే నేను యాడ్ చేశాను. బ్యా హ్యాండ్స్ వచ్చేటప్పటికి కనబడుతుందా మీకు వీడియోలో? డిజైనర్ స్లీవ్స్ ఇచ్చానండి. అంటే ఇక్కడ కావాలితే మనం పూసలు ఏదైనా కుట్టుకోవచ్చు. బ్యాక్ పార్ట్ వచ్చేటప్పటికి ఇదండి. బ్యాక్ ఇలాగా ఇప్పుడంటే ఇలా కట్ వర్క్ ఇలా సైడ్ అతుకుతున్నారు కదండి, ఇలా కట్ వర్క్ అయితే నేను పింక్ కలర్ పట్టు క్లాత్ తీసుకున్నానండి హ్యాండ్స్కి దీనికి కలిపి. దా దాన్ని అయితే ఇలాగ ఈ షేప్ కట్ వర్క్ కుట్టి ఇలా అటాచ్ చేశాను. ఇవి నా దగ్గర ఉన్న క్లాత్ కట్ చేసి నెట్ క్లాత్ కట్ చేసి ఇలా ప్యాచెస్ అయితే అటాచ్ చేశానండి. డీప్ యూ షేపే, అంటే ఇది బ్లౌజ్ ఈ డాల్కి సరిపోలేదు అందుకని నేను ఇలా చేశాను. టాజిల్స్ అయితే ఇలా ఇచ్చాను ఇలాగా. ఇది అవుట్ఫిట్ ఇదండి. దీనికి ఓణి అయితే స్పేస్ సిల్క్లో అయితే తీసు తీసాను, పింక్ కలర్ స్పేస్ సిల్క్ ఓణీస్ వస్తున్నాయి కదండి ఇప్పుడు, అదైతే నేను తీసుకు దీనికి ఈ డ్రెస్కి అయితే ఇలా ఇలా వస్తుందండి. నేను దీనికి ఇంకొకటి ఏం స్టిచ్ చేశానంటే హిప్ బెల్ట్ స్టిచ్ చేశానండి. అంటే ఆ లాస్ట్ పరికినికి కూడా స్టిచ్ చేశాను, కానీ వీడియోలో నేనైతే చూపించలేదు, మర్చిపోయాను. ఇదిగోండి హిప్ బెల్ట్, ఇలా హిప్ బెల్ట్ అంటే స్టిచ్ చేసి దీనికి లేస్ అయితే ఇలా డిజైనర్ లేస్ తీసుకొని అటాచ్ చేశాను. ఇలా కింద టాజిల్స్ వెనకాల కట్టుకుంటాం కదా తాళ్ళు, ఇదైతే టాజిల్స్ కూడా వేసాను కింద. ఇది ఫుల్ అవుట్ఫిట్ అయితే ఇదండి. అవుట్ఫిట్ నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, కుదిరితే షేర్ చేయండి. తప్పకుండా నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు కూడా ఇలాంటి అవుట్ఫిట్ అవుట్ఫిట్స్ స్టిచ్ చేసుకోవాలనిపిస్తే నేను కింద డిస్క్రిప్షన్లో నా నెంబర్ ఇస్తానండి, వాట్సాప్ చేయండి. Thank you.